హరి ఓం. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు నామం 161వ నామం, ఐదక్షరాల నామం నిరహంకార. నిరహంకారాయై నమః అని మనం నమస్కరించుకోవాలి. నిరహంకార అంటే నిర్ అహంకార, ఏ విధమైనటువంటి అహంకారము లేనటువంటిది. అహంభావము, అహంకారము అనేటువంటి రెండు రకాల పదాలు సాధారణంగా వాడుతూ ఉంటాం. కానీ ఈ రెండు ఒకే అర్థం కలిగినవి కావు. నేను కాని దాన్ని నేను అనుకోవడం అహంకారం. ఇక్కడ తాను కాక రెండవది కూడా ఉంటుంది. హిరణ్యకశిపుడు మొదలైన వాళ్ళకి ఉన్నది ఇదే. నేనుని నేనని తెలుసుకోవడం అహంభావం. కానీ ఈ అహంభావం అనే పదాన్ని గర్వం అనే అర్థంతోనూ దర్పం అనే అర్థంతోనూ ఉపయోగిస్తున్నారు. ప్రస్తుత నామం అహంకారం గురించి అందరిలోనూ ఆత్మగా ఉండి పరమాత్మ స్వరూపులు కాబట్టి, తాను తప్ప ఇతరం లేదు కాబట్టి అహంకారపడటానికి అవకాశమే లేదు. సామాన్యులకు స్థూలదేహమే తాను అనుకునే తామసహంకారమైనా ఉంటుంది, లేదా సూక్ష్మదేహమే తాను అనుకునే రాజసహంకారమైనా ఉంటుంది, లేదు కారణదేహమే తాను అనుకునే సాత్వికాహంకారమైనా ఉంటుంది. అమ్మవారికి మాత్రం ఇలా ఏ విధమైనటువంటి అహంకారం పడటానికి అవకాశమే లేదు. కాబట్టి ఆవిడ నిరహంకార. మనకేమన్నా అహంకారం ఉంటే ఆ తల్లి మనల్ని ఆ అహంకారం నుంచి దూరం చేస్తుంది. ఇది నాది అనుకుంటే హక్కు ఉన్నట్టు, నాకు మటకం సొంతం అనుకుంటే స్వార్థం ఉన్నట్టు, నేను చెయ్యగలను అనుకుంటే ఆత్మవిశ్వాసం, నేనే చెయ్యగలను అనుకుంటే అహంకారం. ఇదే అహంభావం. ఈ నేను అనేది దైవం నడిచేది నడిపించేది కూడా అమ్మశక్తే. అయితే ఆలోచనా శక్తిని, బుద్ధిని ఆ జగన్మాత జీవుడికి అప్పగించింది. ఎందుకంటే ఆ ఆలోచన విధానమే మన స్థాయిని ఇహపరలోకంలో నిర్ణయిస్తూ ఉంటుంది. మన ఆలోచన విధానంలో సత్యం, న్యాయం, ధర్మం ఉంటే మన బుద్ధికి తగ్గట్టుగా ఆ దైవం మనకి తోడుగా ఉంటుంది. అదే బుద్ధి అహంకారంతో నిండిపోయి ఈర్ష్యతో నిండిపోతే దుష్టశక్తి మన వెంట నడుస్తూ ఉంటుంది. దైవశక్తి దుష్టశక్తి రెండూ ఉంటుందా అంటే ఉంటాయండి. అమ్మని నమ్ముకున్నప్పుడు దైవశక్తి ఉంటుంది, అలాగే రాక్షస శక్తి ఉంటుంది. దాన్ని మనం దుష్టశక్తి అనుకుంటాం. ఒక నాణ్యమైన తయారీ చేస్తున్నప్పుడు కూడా అందులో కొంత మలినం వస్తుంది. ఆ మలినమే దుష్టశక్తి కింద లెక్క తీయాలి. అలాంటి మలినమే ఈ దుష్టశక్తి. వెలుతురు చీకటి రెండు ఎంత సత్యమో, మంచి ఉంటే చెడు ఉంటుంది, చెడు ఉంటే మంచి ఉంటుంది. అంతా మంచే ఉండదు, అంతా చెడే ఉండదు.
పగలు రాత్రి ఉన్నాయి, అంటే స్వర్గం నరకం కూడా ఉన్నాయి. అలాగే సత్యం ఉంటే అసత్యము ఉన్నది. మనం అహంకారం అహంభావాన్ని ఆశ్రయంగా చేసుకుంటే దాన్ని వదిలించడానికి అమ్మని మనం ఆశ్రయించాలి. ఏ విధమైనటువంటి అహంకారము లేనిది, అహంకారం పడుటకు అవకాశం లేనిది అని ఈ నిరహంకార అనే నామానికి అర్థం. ఎప్పుడు ఈ నామజపం వల్ల అహంకారుల నుంచి వచ్చే సమస్యలు తొలగిపోతాయి, మనలో అహంకారం చేరకుండా ఉంటుంది, మనకి అపారమైన అవకాశాలు లభిస్తాయి. అందుకనే అమ్మని ఓం నిరహంకారాయై నమః అన్న నామజపం చేసుకుంటూ ఓం శ్రీమాత్రే నమః, శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.